Hello hi friends, welcome to my channel నా చేతి వంట. పిల్లల లంచ్ బాక్స్లోకి డైలీగా రొటీన్గా రైస్ కర్రీ కాకుండా ఇవాళ కొద్దిగా స్పెషల్గా వెరైటీగా ఉండడం కోసం వెజిటేబుల్ పులావ్ చేసేసానండి. చాలా టేస్టీగా ఉంది. ఇక దీన్ని తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని అందులోకి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేసిన స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఫ్రై అయ్యాక అవైలబుల్గా ఉండే క్యారెట్, ఆలు, బీన్స్ లాంటి వెజిటేబుల్స్ వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా కస్తూరి మేతి, అలాగే పుదీనాకు వేసి ఫ్రై చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మూడు గ్లాసుల వరకు వాటర్ పోసేసుకొని వాటర్ని రోల్ బాయిల్ అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకున్నాక నానబెట్టేసుకున్న గ్లాస్న రైస్ వేసేసుకొని అన్నంని దగ్గరగా కుక్ చేసుకోవాలండి. ఇక అన్నం దగ్గర పడ్డాక అందులోకి కొంచెం కలర్ఫుల్గా అట్రాక్షన్గా ఉండడం కోసం కలర్ ఫుడ్ కలర్ వేసేసామంటే ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే వెజిటేబుల్ పులావ్ రెడీ అండి.